ఆయన
అయితే చంద్రబాబు గారు ఈ రోజు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి అన్నారు. సో ఎలా చూడొచ్చు బ్రో?
చంద్రబాబు నాయుడు సార్, మీరు ఒక స్పెషల్ రిక్వెస్ట్ మీకు తెలంగాణ ప్రాంతం నుంచి, మీరు బస్సు ప్రజల మంచి కోసం అని చేస్తుంటే మిమ్మల్ని రోజు 2000 మంది తిడతారు, 1000 నుంచి 2000 మంది కంపల్సరీ తిడతారు. తెలంగాణ రేవంత్ రెడ్డిని free bus పెట్టడానికి ఎంతమంది తిడుతారు తెలుసా? ఇష్టం వచ్చినట్టు తిడుతారు. కాబట్టి కంపల్సరీ ఏదైనా కూడా ఏ ప్రభుత్వం అయినా కూడా ఉచితాలు అనేది ఇంప్లిమెంట్ చేయకూడదు, ఉచితాలు అనేది పెట్టద్దు. రాష్ట్ర అభివృద్ధి ఖరాబ్ అవుతుంది, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఖరాబ్ అవుతుంది. కాబట్టి కంపల్సరీ మీకు అంత ప్రేమ ఉంటే బస్సు ఛార్జీలు తగ్గించండి, కానీ ఉచితం పెట్టద్దు. తెలంగాణ అన్నాడు రేవంత్ రెడ్డి, ఏమన్నాడు? కోసుకుంటే నాకు డబ్బులు లేవన్నాడు. ఇవాళ డబ్బులు లేవని చెప్తే నువ్వు అన్ని ఉచితాలు ఇచ్చినాక గవర్నమెంట్ నడుస్తుంది, ప్రభుత్వ ఉద్యోగులు అడక తింటాడు అవుతుంది, ఇక లంచాలు ఎగబడి మొత్తం దోసుకునే తత్వం అవుతుంది. ఉచితాలు బంద్ చేయాలి. ఎందుకంటే మీరు అన్ని ఉచితాలు ఇచ్చిన తర్వాత ప్రభుత్వ ఎంప్లాయీలకు జీతాలు ఇవ్వడానికి కూడా డబ్బులు ఉండవు. గవర్నమెంట్ కు వెన్నుముక లాంటి ప్రభుత్వ ఉద్యోగులు. ప్రభుత్వ ఉద్యోగులు పనిచేస్తేనే గవర్నమెంట్ నడుస్తుంది, ప్రభుత్వ ఉద్యోగులు పనిచేస్తేనే గవర్నమెంట్ కు డబ్బులు వస్తాయి. ఇలా కంపల్సరీ ఏదేమైనా కూడా ఉచితాలు పెట్టద్దు, ఉచితాలు పెట్టి ఆగం కావద్దు. ఇలా మా దగ్గర మా సీఎం రేవంత్ రెడ్డి గారు 500 రూపాయలు సిలిండర్ ఇచ్చిండు, ఉచిత కరెంట్ ఇచ్చిండు, ఉచిత బస్ ఇచ్చిండు, తర్వాత సన్న బియ్యం ఇచ్చిండు. అన్ని ఫ్రీగా ఇచ్చినాక ఇంకా గవర్నమెంట్ దగ్గర డబ్బులు ఏడు ఉంటాయి? గవర్నమెంట్ ఏ విధంగా నడుస్తుంది? ఇవన్నీ చెప్పకుండా కంపల్సరీ ఏది ఏమైనా కూడా ఖచ్చితంగా గవర్నమెంట్ ప్రభుత్వాలు ఉచిత పథకాలు, ఉచిత సంక్షేమాన్ని తీసేయాలా, రేట్లు తగ్గించండి, ప్రతిదానికి రేట్లు తగ్గించు. కరెంటుకు ఇప్పుడు ఒక నెలకు 200 రూపాయలు బిల్ వస్తే 150 రూపాయలు, ఒక 50 రూపాయలు తగ్గించండి. సిలిండర్ కు ఒక 1000 రూపాయలు అంటే 900 తగ్గించండి. బస్ ఛార్జ్ ఒక 10 రూపాయలు అంటే దాన్ని 8 రూపాయలు చేయండి తప్ప ఉచితాలు తీసుకొస్తే గవర్నమెంట్ నాశనం అయిపోయి అక్కడ ఉన్నటువంటి ప్రజలను దోసుకునే స్థాయికి వస్తారు మన ఉద్యోగులు. అదే విధంగా కంపల్సరీ గవర్నమెంట్ ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటే ఖచ్చితంగా ఏదేమైనా కూడా ప్రభుత్వాలు ఉచితాలు తీసుకురావద్దు. ఇప్పుడు మనం చూసుకుంటే ఇక్కడ సామెత ఒకటి ఉంది, పెళ్లి చేసుకున్నాక కానీ పిల్లలు మాత్రం కనాలి, మొత్తం గవర్నమెంట్ తీసుకొచ్చి పెంచి పోషించడం అయిపోయింది ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల గవర్నమెంట్. ఏదేమైనా కూడా గవర్నమెంట్లు ఉచితాలు తీసుకురావద్దు, రేట్లు మాత్రం తక్కువ.
అంటే భయ్యా, ఇప్పుడు అమ్మ ఒడి లాంటి ఒక అంటే మిడిల్ క్లాస్ పీపుల్ కి ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంటో మనకు అందరికీ తెలుసు. అలాంటి దానికి ఆయువు పట్టైన అమ్మ ఒడి లాంటి పథకాన్ని పట్టించుకోకుండా ఇప్పుడు ఇలాంటి అంటే పక్క రాష్ట్రంలో ఇష్యూలు చాలా గొడవలు అవుతున్నా ఈ పథకం మీద ఎందుకు బాబు గారు ఇలాంటి డెసిషన్ తీసుకున్నారు అసలు?
ఏదేమైనా కూడా అమ్మ ఒడి అయినా ఏ కార్యక్రమం అయినా అది కూడా తక్కువే. ఆల్రెడీ గవర్నమెంట్ స్కూల్స్ ఇస్తుంది, గవర్నమెంట్ స్కూల్ బుక్కులు ఇస్తారు, ఇంకా ఇంకా డబ్బులు ఇవ్వడం ఎందుకు ప్రజలకు? అదేవిధంగా మీకు అంత ప్రేమ ఉంటే గిట్ట, మీకు అంత గిట్ట ఉంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయుల్ని మార్చండి, ఇంగ్లీష్ మాట్లాడాల్సిన ఉపాధ్యాయులు పెట్టండి. ఈ దేశానికి అయితే ఏదైతే లాంగ్వేజ్ అవసరం ఉందో ఆ లాంగ్వేజ్ కు ఆ దేశంకి సంబంధించినటువంటి కంప్యూటర్ ఎడ్యుకేషన్ ఇప్పుడు ఎంత అయితే ఇంపార్టెంట్ ఉందో అట్లాంటి ఎడ్యుకేషన్ ఇవ్వండి తప్ప డబ్బులు ఇచ్చే సంక్షేమం మాత్రం పెట్టద్దు. పిల్లలకు అంత మీకు ప్రేమ ఉంటే మధ్యాహ్నం పూట మంచి క్వాలిటీ అన్నం పెట్టుర్రి.
పిల్లల క్వాలిటీ అన్నం పెట్టి క్వాలిటీ బుక్లు ఇచ్చి కార్పొరేట్ స్కూళ్ళు అయితే ఏదైతే ఉన్నటువంటి ఇంటర్నేషనల్ స్కూల్స్ ఏ విధంగా ఉన్నా ఆ స్కూల్ డెవలప్ చేయాలి తప్ప, ఆ విధంగా డెవలప్ చేయాలి తప్ప ఇలాంటి డబ్బులు ఇచ్చే కార్యక్రమం మాత్రం చేయొద్దని చెప్పి నేను తెలియజేస్తున్నా.
Okay sir, thank you.